మనం నవరాత్రులు జరుపుకుంటాం, కానీ దాని వెనకాల ఉన్న కథ ఏంటో మీకు తెలుసా? నవ అనే పదానికి కొత్త మరియు తొమ్మిదవ అనే రెండు అర్థాలు ఉన్నాయి. శంభుని నిశంభుని చంపడానికి దుర్గాదేవి 9 రోజుల పాటు పోరాడి 10వ రోజు ఆ రాక్షసులపై యుద్ధం సాధించింది. అందుకే నవరాత్రులతో 9 రోజులతో పాటు 10వ రోజున విజయదశమి జరుపుకుంటారు. విజయదశమి రోజునే శ్రీరాముడు రావణాసురుడిపై విజయం సాధించినట్టు పురాణాలు చెబుతాయి. శంభుడు నిశంభుడు అనే రాక్షసులు బ్రహ్మదేవు నుండి అమరత్వం పొందాలని కోరుకుంటారు. అయినప్పటికీ వారు సమానమైన ధైర్యమైన శక్తివంతమైన స్త్రీ చేతిలో చనిపోవాలని కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు రాక్షసులకు ఆ వరాలు ప్రసాదిస్తాడు. ఈ ఏంటో అర్థం కాక వాళ్ళు దేవతలపై గర్వం పెంచుకొని దేవతలను హింసించడం మొదలు పెడతారు. కానీ వారి అరాచకాలు అధిగమించడానికి ఆదిపరాశక్తి కౌశికి కాళిక కాలరాత్రిగా ఉద్భవించి ముక్కోటి దేవతల రూపంలో ఉన్న అష్టమదుల కాళికాదేవి సహాయంతో అష్టరాత్రులుగా దర్శనమిస్తారు. బ్రహ్మశక్తి హంసవాహనంలో, బ్రహ్మిణి కమండలంలో, విష్ణు శక్తి వైష్ణవి గరుడ వాహనంలో, గరుడ వాహనం శంఖ చక్రాలు మహేశ్వరి రూపంలో, తామర పూల వృషభ వాహనంలో త్రిశూలం, పరమ ముద్రలతో త్రిశూలం, కౌమారి కార్తికేయ శక్తులతో బహు ఆయుధం, మహేంద్రుడు ఇంద్రుడి రూపంలో వజ్రాయుధం రూపంలో వారాహి చాముండేశ్వరి నరసింహిని నవరాత్రి అమ్మవారు కమలపీఠంలో దర్శనమిస్తారు. ఈ దుర్గాదేవి శంభుని మరియు నిశంభుని చంపింది. దీంతో రాక్షసుల బారి నుండి తప్పించుకున్న దేవతలు ఆమెను మహిషాసుర మర్దినిగా సూచించసాగారు. దేవి భాగవతంలో నవరాత్రులు ఎందుకు జరుపుకోవాలి, జగజ్జనని అయిన ఆ తల్లిని పూజిస్తే జరిగే శుభాలు, మోక్షం లభిస్తాయని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. విజయదశమి రోజున త్రిశక్తి స్వరూపిణి అయిన అమ్మవారు 9 రోజుల పాటు మహిషాసురునితో యుద్ధం చేసిన విజయదశమి రోజున ఆమె విజయం సాధిస్తుంది. శ్రీరామచంద్రుడు రావణాసురుని చంపింది ఈ రోజే. జమ్మి చెట్టుపై అస్త్రాలు అర్జునుడు పూజించి ఉత్తర గోగ్రహణంలో కౌరవులపై గెలిచింది కూడా ఈ రోజే. అందుకే నవరాత్రులు పాడ్యమి నుండి దశమి వరకు అమ్మవారిని రోజుకు అలంకరణలో పూజించుకుంటాము. అమ్మవారి యొక్క దీవెనలు అందుకోవాలని రోజుకొక ప్రసాదాన్ని అమ్మవారికి త్రిశక్తులను పూజించి ధన్యులవ్వాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో పౌరాణిక కథల గురించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.